సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినాయి. సూపర్ 6 పథకాలు అమలవుతున్నట్టు ఈ టైంలో కూడా పథకాలు అమలు అవడం లేదు అన్న మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సైకో పార్టీలో ఉన్న వాళ్ళు అయి ఉంటారు ఖచ్చితంగా. ఎందుకనంటే ఈరోజు ప్రతి మహిళ స్త్రీ శక్తి పథకంలో ఉచిత బస్సు ఎక్కుతున్నారు. ప్రతి మహిళ ఇంట్లోకి 3 గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల కోసం మహిళల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. అలాగే మనకి పేదల సేవలో పెన్షన్స్ వస్తున్నాయి. మెగా డిఎస్సి తీసాం, యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి. మీకు ఏం రాలేదని అడుగుతారు చెప్పండి వాళ్ళు. ఎందుకంటే 250 రూపాయల పెన్షన్ పెంచడానికి సంవత్సరం చేసిన వాళ్ళు ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన ఈ సూపర్ 6 పథకాలను చూసి కడుపు మంటతో ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలకి మనం పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఆ పార్టీలో నేను అనుకున్న నాయకుడికే ఇంతవరకు మతి కంచి సరిగా లేదనుకున్నాను. చాలామంది కూడా మతి సరిగా లేదు, మందులు వాడాల్సిన అవసరం ఉంది వాళ్ళందరికీ. కాబట్టి వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ కార్యకర్తలందరూ ఎవరైనా ఒక కార్యకర్త కానీ ప్రజలు కానీ ఎవరైనా మాకు ఈ పథకాలు అందట్లేదు అంటే మేము రియాక్ట్ అవుతాం. వాళ్ళు ఎందుకనంటే ఏం జరిగినా ఎప్పుడూ చెడు అనేవాళ్లే. ఎందుకంటే మహిళలకు ఇన్ని మంచి పథకాలు అందుతున్నప్పుడు ఆయన ఖచ్చితంగా కడుపు మండుతుంది. ఎందుకంటే తల్లి చెల్లినే ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన ప్రబుద్ధుడికి మహిళలు, రాష్ట్రంలో మహిళలందరూ కూడా ప్రశాంతంగా ఇన్ని పథకాలు తీసుకుంటూ వాళ్ళు సంతోషంగా ఉన్నారంటే ఆయనకి ఎప్పుడు కూడా మనసు బాగోదు, కళ్ళు మంట ఎక్కువ ఉంటే పొట్ట మండుతుంటుంది ఆయనకి. కాబట్టి అలాంటి వాడి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈరోజు కార్యకర్తలందరినీ కూడా సొంత కుటుంబంలా చూసుకున్నటువంటి లోకేష్ బాబు గారు ఉన్నారు. సొంత కుటుంబాన్నే చంపించేసి బయటకు గెంటేసినటువంటి లీడర్కి మాకు పోలికలు లేదు అసలు. కాబట్టి ఆ పోల్చుకోవాల్సిన అవసరం లేదు.